Indonesia దేశం పేరు వినగానే మనకు కొన్ని వందల సంఖ్యల దీవుల సముదాయం కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆసియా ఖండంలో అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటిగా పేర్గాంచింది. ఈ దేశ రాజధాని నగరం పేరే జకర్తా. Jakarta ప్రస్తుతం నీటిలో మునుగుతోంది. రెండు వేల యాభై వరకల్లా పూర్తిగా నగరం నీటిలో మునిగిపోనుంది. ఈ నగరం సముద్రంలో ఎందుకు మునిగిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. Indonesia రాజధాని నగరం జకర్తా జావా సముద్రం ఒడ్డున ఉంది. ఇది సముద్ర మట్టానికి ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. అంటే ఇది చాలా నగరాలతో పోలిస్తే తక్కువ ఎత్తు అన్నమాట. అందుకని సముద్రపు నీరు నగరంలోకి వస్తుంది. ఈ సిటీ ఉన్న ప్రాంతమంతా తేలికపాటి మట్టి ఉంటుంది. భూగర్భంలో ఎలాంటి రాతి ఆనవాళ్లు లేకుండటంతో ఉన్న మట్టిపై అనేక నిర్మాణాలు చేయడంతో ఒత్తిడికి గురవుతోంది. Jakarta నార్త్ సిటీ పోర్ట్ సిటీగా ఉంది. ఇక్కడే ఒక నది సముద్రంలో కలుస్తుంది. ఇంకా కొన్ని చిన్న చిన్న నదులు నగరంలోంచి ప్రయాణిస్తుంటాయి. ఈ ప్రాంతం షిప్పింగ్కు బాగా అనుకూలంగా ఉంటుంది. అందుకని పదిహేడవ శతాబ్దంలో డచ్ వారు ఇక్కడ పోర్టును ఏర్పాటు చేశారు. దీంతో అప్పటి నుంచి నగరంలో జనాభా బాగా పెరిగింది. ప్రపంచంలోని అత్యంత జనసాంద్రత కలిగిన నగరాల్లో జకర్తా కూడా ఒకటి. ఇక్కడ ప్రతి చదరపు కిలోమీటర్కు పదివేల రెండు వందల జనాభా ఉంది. ఇదే సమయంలో లండన్లో ఐదు వేల ఆరు వందలు, అలాగే సిడ్నీలో రెండు వేలు మాత్రమే ఉంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ జనాభా ఎంత రద్దీగా ఉంటుందో. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటి వరకు నార్త్ జకర్తా నాలుగు మీటర్లు భూమిలోకి కుంగింది. ఫలితంగా ఆ ప్రాంతం అంతా ఇప్పుడు నీటి మట్టం అయింది. ప్రస్తుతం ఈ నగరంలో జనాభా కోటి ఎనభై లక్షలు. ఇంత జనాభాకి రోజువారీ అవసరాలకు భారీగా నీరు అవసరం ఏర్పడుతుంది. దీంతో సాధారణంగానే జకర్తాపై నీటి ఒత్తిడి బాగా పెరిగింది. గృహ అవసరాల నుంచి పారిశ్రామిక అవసరాలకు భారీగా నీరు అవసరం ఏర్పడింది. దీంతో నీటి కోసం నగరంలో చాలా బోర్లు వేయడం ప్రారంభించారు. ఇష్టం వచ్చిన రీతిలో నీటిని తోడేయడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. దీంతో పాటే అసలు సమస్య ప్రారంభమైంది. అదేంటంటే జకర్తా నగరం ఉన్నటువంటి భూమి చాలా వదులుగా ఉంటుంది. పైగా అక్కడ నిర్మించిన భారీ కట్టడాల వల్ల భూమిపై మరింత భారం ఏర్పడింది. ఇదే సమయంలో భూగర్భ జలాలు బాగా తోడేయడంతో భూగర్భంలో ఉండే సెడిమెంటల్ రాక్స్కి తేలికపాటి మట్టి జరిగిపోయి నగరం కిందకు కుంగడం ప్రారంభమైంది. ఫలితంగా పక్కనే ఉండే జావా సముద్రం నీరు నగరంలోకి వచ్చి ఇళ్లను, రోడ్లను ముంచెత్తుతోంది. ఈ రకంగా సంవత్సరానికి ఇరవై ఐదు సెంటీమీటర్ల చొప్పున జకర్తా నగరం మునుగుతోంది.
అలాగే నగరంలో చిన్న చిన్న నదులు పదమూడు వరకు ఉన్నాయి. నగరీకరణతో వీటిలో మట్టి చేరడంతో నదులు చిన్న వర్షానికి పొంగిపోయి వరదలు సృష్టిస్తున్నాయి. అప్పుడు ప్రజలు పడే బాధలు వర్ణనాతీతం. తూర్పు నగరం దాదాపు నీటితో నిండుతుంది. ఇళ్లలోని నిత్యావసరాలు, రోడ్లు నీళ్ళలో తడిచిపోయి ఇబ్బందికి గురిచేస్తాయి. మరోవైపు సముద్రపు నీరు నగరంలోకి వస్తుంది. అయితే ఇందుకు చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం ముప్పై రెండు కిలోమీటర్ల పొడవుతో గ్రేట్ గరుడ పేరుతో భారీ గోడని తూర్పు జకర్తాలో సముద్ర తీరం వెంట నిర్మిస్తోంది. దీనికి అయ్యే ఖర్చు నాలుగు బిలియన్ డాలర్లు. ఈ డబ్బుని డచ్ మరియు దక్షిణ కొరియా దేశాలు అందిస్తున్నాయి. ఇలా నిర్మించిన గోడకు సైతం చిన్న రంధ్రాలు పడి అందులోంచి సముద్రపు నీరు నగరంలోకి వస్తోంది. దీనిపై అంతర్జాతీయ పర్యావరణ శాస్త్రవేత్తలు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇందుకు పర్యావరణ సమస్యలు కూడా ఉన్నాయని వారు చెప్తున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే రెండు వేల యాభై వరకల్లా తొంభై ఐదు శాతం Jakarta నగరం పూర్తిగా కనుమరుగవుతుందని అంటున్నారు. రెండు వేల ఏడు రెండు వేల పదమూడులో నగరంలో ప్రవహించే నదులు పొంగడంతో వరదలు వచ్చి చాలా ఇళ్లు మునిగాయి. అందుకు తోడు సముద్రపు నీరు కూడా రావడంతో ఇంకా త్వరగా నగరం మునిగిపోయింది. సముద్రపు నీరు జకర్తాలోకి రాకుండా తీరం వెంట గ్రేట్ గరుడ పేరుతో కట్టిన గోడ కూడా అంత రక్షణగా లేదు. అందులోంచి కూడా పగుళ్ళు ఏర్పడి నీరంతా సిటీలోకి వస్తుంది. ఇక Jakarta నగరాన్ని రక్షించేందుకు ప్రభుత్వం చాలా చర్యలు చేపడుతుంది. అందులో ప్రధానంగా భూగర్భ జలాలను రేషన్ పద్ధతిలో వాడాలని, ఎంతంటే అంత తీసుకోకుండా రక్షణ చేపట్టింది. ఇందుకోసం Indonesia ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకొచ్చింది. దీంతో నీటి వ్యాపారం ఇల్లీగల్గా జరుగుతుంది. అలాగే ఇళ్లల్లో, ఆఫీసుల్లో నీళ్లను జాగ్రత్తగా ఉపయోగించాలని సర్క్యులర్లు జారీ చేసింది. సముద్రపు నీటిని ముంపు నార్త్ Jakarta నుంచి సౌత్ Jakarta వైపు జరుగుతోంది. దీంతో ప్రజలు నార్త్ నుంచి సౌత్కు వలసపోతున్నారు. ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఆఫీసులు అలాగే స్టేడియాలు చాలా ఈ నగరంలో ఉన్నాయి. దీంతో పాటే అర్బనైజేషన్తో నగరంపై ఒత్తిడి బాగా పెరిగింది. దీంతో ఈ ముంపు నుంచి తప్పించుకోవడానికి Indonesia ప్రభుత్వం ఏకంగా రాజధానినే Jakarta నుంచి తరలించాలని చూస్తోంది. ఇందుకు ఇదొక్కటే మార్గమని భావిస్తోంది. అందుకు తగ్గట్లుగానే పక్కనే ఉన్న బోర్నియా ఐలాండ్లో కొత్త రాజధాని నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ముప్పై మూడు బిలియన్ డాలర్లను ఖర్చు చేయనున్నారు. ఈ ప్రాంతం ప్రస్తుతం ఉన్న Jakarta నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్నీ అనుకూలంగా జరిగితే మరో పది సంవత్సరాల్లో రాజధాని నిర్మాణం పూర్తవుతుంది. అలా కాదని ఇక్కడే ఉంటే రెండు వేల యాభై వరకు తొంభై ఐదు శాతం Jakarta సముద్రంలో కలుస్తుంది. అప్పుడు ఆలోచించి ఏం ప్రయోజనం ఉండదు. అందుకని ముందే రాజధాని మార్పు అవసరం. ఇదే విధంగా ఇంకే దేశం మునగబోతుందో చూడాలి.